ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. దూత వారికి ప్రత్యక్షమైంది. ఎప్పుడైతే దూత వారికి ప్రత్యక్షమైంది, వారు ఏం కలిగింది తెలుసా? అమ్మో, చీకట్లో ఉన్న మా దగ్గరికి ఇంత వెలుగు రావడం ఏంటంటే ప్రత్యక్షమైతే అప్పుడు చెబుతుంది, మీరు భయపడొద్దు, సర్వోన్నతుని దేవుని శక్తి మీ చుట్టూ ఉంది. అదే శక్తి గల దేవుడు, అదే మహిమ గల దేవుడు దావీదు పట్టణమందు ఓ జన్మించాడు, కన్యకు జన్మించాడు. ఆయన మాటల్లో పరిశుద్ధత, చూపులో పరిశుద్ధత, ప్రవర్తనలో పరిశుద్ధత, వస్తుధనలో పరిశుద్ధత. ప్రపంచానికి అన్నిటికీ ఒక చక్రవర్తి ఉండబోతున్నాడు. ఆ వెలుగు దగ్గరికి వెళ్ళని చెప్పాడు. వెలుగును చూచి వెలుగును చూసిన జనులు జనులు సృష్టించిన యేసు దగ్గరికి వెళ్ళారు. అంటే చెప్తామా, వాళ్ళని ఏమొచ్చింది? చూసింది దేన్ని? వెలుగును చూసి భయపడ్డారు. ఆ వెలుగు కారణమైన ప్రభు దగ్గరికి నడిపించబడ్డారు. ఈరోజు చెప్తామా? నోరు తెరిచి చెప్తామా? నాతో చెప్పండి, వెలుగును చూసిన జనులు వెలుగును చూసి భయపడిన వారు వెలుగుకు కారణమైన ఆయన దగ్గరికి, వెలుగుకు కారణమైన దగ్గరికి వెళ్ళి ఆయన స్తుతించగలిగారు. ఈ రోజు నా ప్రభు చెబుతున్నాడు, నా దేవుడు ఎవరైతే దర్శిస్తాడో వారి జీవితాలు ప్రభుతో కూడా నిత్యము ఉంటాయి. గట్టి చెబుతామా? బైబిల్ సెలవిస్తుంది, చీకట్ల నుండి చీకట్ల నుండి వెలుగులోనికి నడిపించడానికి, పాపముల నుండి పాపముల నుండి పరిశుద్ధులకి నడిపించడానికి, కృంగిన స్థితి నుండి లేవనెత్తబడే స్థితికి నడిపించడానికి, శాపము నుండి ఆశీర్వాదమును నడిపించడానికి, రోగము నుండి స్వస్థత వైపు నడిపించడానికి, దుఃఖము నుండి సంతోషం వైపు నడిపించడానికి, భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో ఉన్న దేవుడు నీ కోసం నా కోసం అల్ఫా ఒమేగా నా యేసు దగ్గరికి వచ్చాడు. అల్ఫా ఒమేగా అంటే మొదటివాడు, కడపటివాడు, భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో ఉన్నవాడు. ఆయన ఏ టు జెడ్ బజార్. ఏ.